అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు సిపిఎం కోడూరు మండలం కార్యదర్శి దార్ల రాజశేఖర్ తహసీల్దార్ కార్యాలయం నందు సీనియర్ అసిస్టెంట్ మల్లికార్జున సార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో SC, ST, BC, minority, Muslims ఉన్నారు. వారిలో ఇండ్లు లేక ఒకే ఇంటిలో 2-3 కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడుతూ చాలి చాలని కూలీలతో ఒక పూట తింటూ మరో పూట పస్తులు ఉంటూ దుర్భరమైన జీవితాన్ని బ్రతుకుతున్నారు. కాబట్టి వీరికి తక్షణమే 3 సెంట్ల భూమి ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇసుక, సిమెంటు, ఇనుప కడ్డీలు, ఇటుక ఉచితంగా ఇవ్వాలని, అలాగే ప్రతి నిరుపేద కుటుంబానికి 1 ఎకరా బంజరు భూమిని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతున్నా ఇంతవరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డు లేక రేషన్ బియ్యం ఇవ్వటం లేదు. ఇతర సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలి. రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు మంజూరు చేయాలి. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల మార్చి 10వ తేదీ నుండి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సామూహిక నిరాహార దీక్షలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ మండల కార్యవర్గ సభ్యులు శెట్టిపల్లి నర్సయ్య, చౌడవరం యువరాజ శాఖ కార్యదర్శులు చింతం బుజ్జమ్మ, షేక్ సోని, చిట్టెమ్మ, మాధవి, అంకమ్మ, ప్రవీణ్, వసంత మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.